హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? సో నేను వచ్చి saturday Pooja అయితే మీకు ఇప్పుడు నేను ఎలా చేసుకున్నానో చూపిస్తున్నాను. పిండి దీపాలు అయితే వెలిగిస్తున్నానండి. పిండి దీపాలు నేను ఎలా చేసుకున్నానంటే వరిపిండిలో పచ్చిపాలు, ఆవు పాలండి, అలాగే పంచదార, తేనె కలిపేసి ప్రమిదలు అయితే చేసుకున్నాను. ప్రమిదలు రెండు చేశానండి. వెంకటరమణ స్వామికి చాలా ఇష్టమండి. అలాగే నెయ్యి కూడా వేసుకొని దీపం వెలిగించుకుంటే చాలా మంచిది. అలాగే ఒత్తుల విషయంకి వచ్చి ఒత్తులు నిలిచి కాలిస్తే కాలితే చాలా మంచిదండి. నెయ్యి వేస్తాం కదా, అలాగే అందుకనేసి ఇలా నిలబెట్టాను. చాలా బాగా ఉన్నాయి చూడండి ఎలా కాలుతున్నాయో. చాలా మంచిది. సాటర్డే సాటర్డే వీలైనప్పుడల్లా చేసుకుంటే చాలా మంచిదండి. ఓన్లీ సాటర్డే రోజు వెంకటరమణ స్వామికి అలాగా ముందు దీపాలు వెలిగించుకుంటే చాలా మంచిది. మనకి ఏ ఆర్థిక ఇబ్బందులు ఉన్నా ఏమున్నా స్వామితో చెప్పుకొని దీపం వెలిగించుకుంటే చాలా మంచిది. సో నేనైతే ఇలా చేసుకున్నాను. నా సాటర్డే పూజ వచ్చి ఇలా చేసుకున్నానండి. యాక్చువల్గా అంటే అగరబత్తులు తిప్పకూడదు అంటారు, కాకపోతే ఒక చేతిలో ఫోన్ ఉంది, ఒక చేతిలో అగరబత్తులు ఉన్నాయి, అందుకనేసి తిప్పుతూ చూపిస్తున్నాను. నేనైతే పొగ చూపించి ఇలా అంటాను ఒక చేతితో, అలా చేసుకోవాలి. చేతిలో ఫోన్ ఉంది కదా, అందుకనేసి నేను ఇంకా అలా తిప్పి చూపించేస్తున్నాను వీడియోకి. ఇక్కడ వచ్చి లక్ష్మీనారాయణ స్వామిని అయితే నేను పెట్టుకున్నాను ఒక ప్లేట్లో. అలాగే తులసితో పూజ చేస్తే చాలా మంచిదండి. ప్రమేదల దగ్గర చేయాలి, వెంకటరమణ స్వామి దగ్గర తులసితో పూజ చేసుకోవాలి. విష్ణుమూర్తికి చాలా ఇష్టమండి, చాలా ప్రీతికరమైన తులసి చాలా ఇష్టము. అలాగే ఆ రోజు మనకి తులసి ఎక్కువ ఉంటే దండ సమర్పించిన చాలా మంచిదండి చిత్రపటానికి వేసుకుంటే. నేనైతే స్వామివారి దగ్గర తులసితో పూజ చేసుకుంటున్నాను. సో అలాగే ప్రమిదల దగ్గర కూడా చేసుకుంటున్నాను తులసితో. అలాగే మళ్ళీ వచ్చి స్వామివారు ఒక్కలే ఉండకూడదు ఫోటోలో, అమ్మవారు లక్ష్మీ అమ్మవారు, పద్మావతి అమ్మవారు ఇద్దరు ఉండాలి. అలాంటి ఫోటో ఉంటే మంచిదండి. తులసితో అష్టోత్తరాలైనా చదువుకోవచ్చు, లేకపోతే గోవిందనామాలైనా చదువుకోవచ్చండి. ఆ రోజు వచ్చి నేనైతే పచ్చకర్పూరంతో ఆరతించుకుంటున్నాను. సో పచ్చకర్పూరం లేకపోయినా పర్వాలేదు, కానీ పచ్చకర్పూరం అంటే చాలా మంచిది. ఎందుకంటే పచ్చకర్పూరం అంటే స్వామివారికి చాలా ఇష్టం అండి. అందుకు పచ్చకర్పూరంతో ఆరతి అయితే ఇస్తున్నాను.
ఇంకా ముత్యాల హారతి కూడా ఇవ్వచ్చండి మన దగ్గర ఉంటే. ముత్యాలు వేసి మధ్యలో హారతి పెట్టేసి ఇస్తే చాలా మంచిది. అంటే ముత్యాల్లో హారతి కాదు, సో ముత్యాలు అయితే వేడికి ఇదైపోతాయి. చిన్న ఒక బౌల్ లాంటిది పెట్టుకోవాలి మధ్యలోన. ఈసారి తీసుకోవాలి. హారతి కూడా ఉంటుంది, ముత్యాల హారతి చాలా బాగుంటాయి. వెంకటరమణ స్వామికి అయితే చాలా ఇష్టం అండి. కలియుగ దైవం కదా, ప్రత్యక్ష దైవం. చూడండి ఒత్తు ఎలా కాలుతుందో, నిలిచి కాలుతుంది. ఆ ఒత్తు అయితే పువ్వొత్తు కాదు, అందుకు కొంచెం ఇలా పక్కకి వడిలిపోయింది. ఈ ఒత్తు అయితే బాగా నిలిచి కాలుతుందండి. నా శనివారం పూజ వచ్చి ఇలా చేసుకున్నాను. తులసి మాత్రం కంపల్సరీ ఎక్కడున్నా ముందే తెచ్చుకొని ఉంచుకుంటే బెటర్ అండి, చాలా మంచిది. తులసితో పూజ చేస్తే చాలా మంచిదండి, స్వామివారికి చాలా ఇష్టం కూడాను.